1. O N E.
చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము అర్లీగా లేచి మేము జాలీ జాలీగా సిబిసికి. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము అర్లీగా లేచి మేము జాలీ జాలీగా సిబిసికి వస్తాము. నా ఫ్రెండ్ని నాతో కూడా తీసుకొస్తాను, నీ ఫ్రెండ్ని నీతో కూడా తీసుకొస్తావా? నా ఫ్రెండ్ని నాతో కూడా పాడాలి, నీ ఫ్రెండ్ని నీతో కూడా. ఎందుకో తెలుసా? ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి స్కిట్లు నేర్చుకుంటాము. ఎన్నో కొత్త పాటలు, వెరైటీ వెరైటీ ఆటలు, మంచి మంచి స్కిట్లు నేర్చుకుంటాము. అంతేకాదు, బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. బైబిల్లోని దేవుని వాక్యాలు మనసును మార్చే ఎన్నో కథలు. ఇవన్నీ ఎందుకో తెలుసా? యేసయ్యా లోకమును పాడాలి, నీ కొరకు నా కొరకు. బాయ్స్, యేసయ్యా లోకమును ఎంతో ప్రేమించెన్, నీ కొరకు నా కొరకు రక్తం కార్చేను, తన రక్తం కార్చేను. చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం పాడాలి, యేసు వద్దకు మేము వస్తాము, అర్లీగా లేచి మేము జాలీ జాలీగా సిబిసికి వస్తాము. హే చిన్న పిల్లలం, చిన్నారి పిల్లలం, యేసు వద్దకు మేము వస్తాము, అర్లీగా లేచి సిబిసికి వస్తాము, అర్లీగా లేచి సిబిసికి.
సిబిసి రౌండ్ తిరగాలి. హే సిబిసికి వస్తాము. Very good.
2. T W O.
పిల్లలు నేను ఏం చేస్తానంటే ఈ బాల్ని రెయిన్ హార్డ్ అన్నకి ఇస్తున్నాను అనమాట. రెయిన్ గారు తీసుకెళ్ళి బయట ఆ చికెన్ షాప్ ఉందే దాని అవతల పడేసిరండి.
నాకేనా పడేసి రమ్మంటారా? అరే మంచి బాల్.
పడేసిరండి, జాగ్రత్తగా చూడండి. దాన్ని ఇప్పుడు అన్న పడేయడానికి వెళ్తున్నాడు అనమాట. అరే మీరు తర్వాత వెళ్ళి తీసుకుందాం అనుకుంటారేమో, తర్వాత వెళ్ళి మీరు ఏం తీసుకో అవసరంలా, ఓకేనా? రైట్. ఇప్పుడు అందరూ ఇటు చూడండి ఒకసారి, అందరు ఇటువైపు చూడండి ఒకసారి. మీరు అటు చూడడం అవసరం లేదు, ఇటువైపు జాగ్రత్తగా చూడండి. అది ఎంత దూరం వెళ్ళిపోయినా, నేను మరలా దాన్ని ఇక్కడికి తెప్పించేస్తానన్నమాట మ్యాజిక్స్ ద్వారా. ఓకేనా? జాగ్రత్తగా మీరు చూడండి. పడేసారా? వచ్చేయాలండి త్వరగా మీరు. ఆయన చాలా దూరంలోకి వెళ్ళిపోయాడు. ఇంకా అబ్బో చికెన్ షాప్ వెనకాలకి వెళ్ళిపోయాడు ఆయన పడేయడానికి. ఇక్కడి నుంచి విసిరేయండి, వచ్చేయండి. పడేసారా? దూరంగా విసిరేసారా? రైట్, ఓకే. ఇప్పుడు అందరూ చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus. మీరు ఏ చేతి విసిరారండి? ఓకే, ఈ చేయి ఒకసారి. ఓకే, అందరూ చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus.
Thank you Jesus, thank you Jesus.
ఇప్పుడు చూడండి ఆ ఇసిరేసిన బాలు ఇక్కడికి ఎలా వచ్చేపోతుందో. అందరూ చెప్పండి ఒకసారి. ఇలా అనండి, మీ చేతులు ఎలా అనండి ఒకసారి, ఇలా అనండి, ఇటువైపు వాళ్ళకి కనపడతలేదు, ఇలా అనండి ఒకసారి. చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus అన్నారు ఒకసారి. ఏది? ఒరే అప్పట్లో పిల్లలు వచ్చేసింది బాలు. చూసారు మీరు ఇసిరేసింది ఎలా వచ్చేసిందో. పిల్లలు ఈ మ్యాజిక్ ద్వారా మీరు ఒక విషయం నేర్చుకోవాలి పిల్లలు. ఏంటో తెలుసా? ఈ బాలు దేనికి గుర్తు అంటే పిల్లలు, మనం చేస్తూ ఉంటామే తప్పులు, అపరాధాలు, పాపాలు, దానికి గుర్తు అన్నమాట ఇవి. మనం అనుకుంటాం కొన్నిసార్లు, నేను ఈ పని చేస్తున్నప్పుడు నన్ను ఎవరో చూడలేదు, నన్ను ఎవరో గమనించలేదు అని మనం అనుకుంటాం పిల్లలు. మనం వాటిని దూరంగా పడేసాము, నన్ను ఎవరో చూడలేదు అని అనుకుంటాం. కానీ ఇవి మనల్ని విడిచిపెట్టవన్నమాట, అవి మనలోనే ఉండిపోతాయి. అర్థమైందా పిల్లలు? మనల్ని ఎవరో చూడలేదు అనుకోవచ్చు, నన్ను ఎవరో గమనించలేదు అనుకోవచ్చు, ఎవరికి తెలియకుండా నేను చేశాను అనుకోవచ్చు. కానీ దేవుడు మనల్ని చూస్తాడు. ఇవి మన దగ్గరే ఉంటున్నాయి. దీనికి పరిష్కారము యేసు ప్రభువారు చెప్పారు. ఏమన్నా తెలుసా? యోహాను మొదటి పత్రికలో మొదటి అధ్యాయం 9వ వచనంలో యేసు రక్తం, చెప్పండి, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును.
మళ్ళీ చెప్పాలి, యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. యేసయ్య ఒక్కరే ఈ పాపములను మన నుంచి దూరం చేయగలరు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనం కూడా అదే చెప్తున్నారు. మన పాపములు రక్తం వలె ఎర్రగా ఉన్నను, ఆయన అంట హిమం వలె తెల్లగా చేస్తాడు. అంటే వీటిని తీసివేయగలిగిన సామర్థ్యము, శక్తి ఎవరికుందో తెలుసా పిల్లలు? ఎవరికి ఉంది? యేసయ్యకి మాత్రమే ఉంది. మనం చేసే ప్రయత్నాలు లేదా మనం చేసే కొన్ని ప్రయత్నాలు ఇవేవి కూడా ఈ పాపములను మన నుంచి దూరం చేయలేవు. ఇవి ఎప్పుడు కూడా మనలో ఉండటానికే అవి ఇష్టపడతాయి. కనుక పిల్లలు మీరందరూ ఒక మాట అనగాలి. అందరూ చెప్పండి, యేసయ్యా. మీ గుండెల మీద చేసుకోండి అందరూ ఒకసారి, యేసయ్యా. మరి నీ గుండె ఎటు ఉంటుందిరా? ఎటుంది? ఇటేనా? లెఫ్ట్ సైడ్. అందరూ చెప్పండి, యేసయ్యా. నీ గుండె ఏదమ్మా తల్లి? అటు కదా మరి. యేసయ్యా నా పాపములు క్షమించి నాకు నీ దీవెనలు అనుగ్రహించండి, నీ రక్షణను నాకు దయచేయండి. యేసయ్య మాత్రమే మనల్ని ఏం చేస్తాడో తెలుసా? ఈ పాపం మనల్ని తీసివేస్తాడు. తల్లి అర్థమైందారా? అర్థమైందా మీకు అందరికీ అర్థమైందా? కనుక మనం అందరము ఎప్పుడు యేసయ్యని అడుగుతుండాలి, యేసయ్య నా పాపములను నా నుంచి దూరం చేయండి, నన్ను పరిశుద్ధుడిగా చేయండి అని మనం యేసయ్యని అడిగితే యేసయ్య మాత్రమే మన పాపముల నుంచి మనకు విముక్తిని కలుగు చేస్తాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా ఒకసారి, గట్టిగా, ఇంకా గట్టిగా కొట్టాలి చప్పట్లు.
3. T H R E E.
పిల్లలు, నా దగ్గర ఒక టవల్ ఉంది. ఇదేంటి చెప్పండి? టవల్. ఇది ఏ కలర్? ఇది బ్లాక్ కలర్. ఏ కలర్ చెప్పండి? ఇది బ్లాక్. పిల్లలు మీకు తెలుసా బ్లాక్ కలర్ అంటే ఏంటి? సాతానా? అమ్మో, ఇంకేంటి? బ్లాక్ అంటే మీరు సాతాన్ అంటున్నారు కదా, నిజమే. అయితే పిల్లలు బ్లాక్ అంటే మీరు సాతాను అనే కంటే మీరు ఏమనాలంటే పాపము. చెప్పండి ఏంటి? పాపము. ఈ బ్లాక్ కలరు దేనికి సాదృశ్యంగా ఉందంటే మనందరి యొక్క పాపాలకు సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు మనమందరము ఈ బ్లాక్ టవల్ లాగా ఉన్నాం అన్నమాట. ఎలా ఉన్నాం చెప్పండి? అంటే అర్థం ఏంటో తెలుసా? మనము పాపంలో ఉన్నాం. ఎక్కడున్నాం చెప్పండి? పాపంలో ఉన్నాం. ఇప్పుడు మనం సిబిసికి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చాం కదా, వచ్చిన మనమందరము పాపంలో ఉన్న మనమందరము యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్యా ఇదిగో నేను ఇలా పాపంలో ఉన్నాను. ఎక్కడున్నాను చెప్పండి? పాపములో ఉన్నాను. నా జీవితము, నా పనులు, నా మాటలు, నా నడక అయ్యా ఇదిగో ఇలా పాపములో ఉన్నది. ఎలా ఉంది? పాపములో ఉంది. కనుక నన్ను నువ్వేం చేయాలంటే, ఇది ఇలా బ్లాక్లో ఉంటే బాగుంటుందా, కలర్లో ఉంటే బాగుంటుందా?
కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా. అప్పుడు యేసయ్యని అడగాలన్నమాట, యేసయ్య ఇలా ఉన్న నన్ను కలర్ఫుల్గా నువ్వు మార్చాలి, అంటే పాపంలో ఉన్న నన్ను పరిశుద్ధతలోకి నువ్వు నన్ను మార్చయ్యా, నా పాపములు క్షమించి తండ్రి అని మనం యేసయ్యని అడగాలి. అందరూ చెప్పండి, యేసయ్యా నా పాపములు క్షమించి నాలో ఉన్న దోషాలను మన్నించి నన్ను పవిత్రునిగా చెయ్యి. ఒకసారి చూడండి, ఒకసారి ఈ టవల్ చూడండి ఒకసారి. ఇప్పుడు ఇది పాపంలో ఉంది కదా, అంటే బ్లాక్గా ఉంది కదా, ఇప్పుడు ఇది ఎలా మారబోతుంది? అందరూ చెప్పండి, thank you Jesus, thank you Jesus, thank you Jesus. గట్టిగా చప్పలు కొట్టండి, గట్టిగా ఒకసారి, గట్టిగా చప్పలు కొట్టాలి గట్టిగా. వావ్, ఇప్పుడు చూసారు ఎట్లా వచ్చింది ఇది? ఇప్పుడు ఇది ఎలా వచ్చింది? మల్టీ కలర్లాగా వచ్చేసింది. ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో చెప్పండి? ఎన్ని కలర్స్ ఉన్నాయి చెప్పండి ఇందులో? 5 కలర్స్ ఉన్నాయా? బ్లూ ఉంది, గ్రీన్ ఉంది, తర్వాత ఎల్లో ఉంది, రెడ్ ఉంది, బ్లాక్ ఉంది. అప్పుడు ఎన్ని కలర్స్ అయినాయి చెప్పండి పిల్లలు? 5 కలర్స్ వచ్చినాయి కదా. సో పిల్లలు, ఇవి ఈ టవల్ ఇప్పుడు ఎలా అయితే మారిందో పిల్లలు, మనమందరం కూడా యేసయ్యని అడిగితే, యేసయ్య నన్ను కూడా ఇట్లా నువ్వు మార్చు. ఇంతకుముందు ఇది ఎట్లా ఉంది? ఇది ఏ కలర్లో ఉంది? ఇది మొత్తం అంతా బ్లాక్గా ఉంది కదా, అంటే పాపంలో ఉంది కదా. సో అలా ఉన్న ఇది ఎలా అయితే మారిందో పిల్లలు, మనం కూడా అలా మారిపోవాలి. ఎలా మారిపోవాలి అంటే కలర్ఫుల్గా మనం ఎలా మారుతామంటే రంగులు వేసేసుకుందామా? మరి ఎట్లా? ఈ టవల్ అయితే మ్యాజిక్ చేసే వరకు మార్చేసాము, మరి మనం ఎలా మారుతాము అంటే యేసయ్య ద్వారా మాత్రమే మనము మారుతాం. అర్థమైంది పిల్లలు? మనం యేసయ్య దగ్గరికి వచ్చి, యేసయ్య నేను ఇలా పాపంలో ఉన్నాను తండ్రి, నన్ను పరిశుద్ధులుగా మార్చు, నా జీవితాన్ని నువ్వు మార్చు, నేను నా జీవితము అందమైన జీవితంగా నేను మారాలి ప్రభువా, నన్ను అలా నువ్వు దీవించు అని మనము యేసయ్యని అడగాలి పిల్లలు. ఎంతమంది అడుగుతారు అట్లా? మీరు అందరూ అడుగుతారా? ఓకే, అందరూ యేసయ్యకి చెప్పండి, యేసయ్యా నన్ను నా పాపము నుంచి నాకు విడుదల దయచేసి నాకు పరిశుద్ధతను విమోచనను అనుగ్రహించండి. ఈ ప్రార్థనను యేసుక్రీస్తు వారి నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. గట్టిగా చెప్పండి ఆమేన్.